హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో శ్రీకృష్ణ పరమాత్మకి ఎంతో ఇష్టమైన అటుకులతోటి ప్రసాదం ఎలా చేయాలో చూద్దామండి. అటుకులు బెల్లము రెండు కలిపి ఒక స్వీట్ అనేది చేద్దాము. అటుకులు అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా, ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసమని కొంచెం పెద్ద అటుకులు తీసుకొని వాటిని జల్లించుకోవాలండి. కింద ఏమన్నా సన్నగా పిండి లాంటిది ఏదన్నా అడుగున ఉన్నా కూడా ఈ విధంగా జల్లించుకోవాలి. ఒక ప్లేట్లోకి ఇలా ఒక కొలిచి తీసుకుంటే మనం బెల్లం తీసుకోవడానికి కూడా ఉంటుందండి. ఒక కప్పు అటుకులు తీసుకొని ఈ విధంగా మనం స్ట్రైన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని దీనిలో ఒక పావు కప్పు పాలు పోసుకోవాలండి. కొంచెం పాలల్లో ఈ అటుకులు అనేది నానితే బాగుంటుందండి. స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది పాలల్లో అటుకులు నానితే. ఇలా మనం పక్కన పెట్టుకుందాము. ఈలోగా బెల్లం సిరప్ అనేది రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నప్పుడు దానికి అరకప్పు బెల్లం తీసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. నేను ఇంతకు ముందు అన్ని వీడియోస్లో చెప్పినట్లుగానే బెల్లంతో మనం ఎక్కువగా ఏ రెసిపీ చేసినా కూడా స్ట్రెయిన్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం నలకలు ఉన్నా ఉండకపోయినా కూడా ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే బాగుంటుంది. బెల్లం కరిగింది కదండి, పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసానండి. నెయ్యి వేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అండి, ఇక్కడ నేను జీడిపప్పు బాదం పప్పు ఇవి వేసుకున్నాను. ఇంకా కావాలంటే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు అలా కూడా వేసుకోవచ్చు, కిస్మిస్లు అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ రెండే వేసానండి. ఈ రెండు వేసి నేతిలో వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లం కూడా ఆల్రెడీ మనం కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ప్యాన్లో నెయ్యే కదండి ఉంది. ఇంకా దీనిలోనే డైరెక్ట్గా మనం బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకొని మనం బెల్లాన్ని మనం పాకం ఏమీ వచ్చే పని లేదండి, కొంచెం దగ్గరకు వస్తే చాలన్నమాట. ఈ విధంగా కొంచెం మరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మరిగించి కొంచెం దగ్గరకు వస్తే చాలు, సపరేట్గా పాకం ఏమీ అక్కర్లేదు. ఇప్పుడు మనం కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. ఇందులో నేను ఒక కప్పు అటుకులకి రెండు స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. అలాగే కొంచెం ఇలాచీ అను కొంచెం షుగరు రెండు కూడా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది, స్మెల్ అనేది బాగుంటుంది. అది ఒక హాఫ్ స్పూన్ వేసాను. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా ఇలా కలుపుకోవాలి. పొంగల్కైతే మనం పాకం ఎక్కువ రానివ్వకుండా బెల్లం కరిగించి కొంచెం దగ్గరకు వస్తే ఎలా అయితే ఉంచుతామో అలా ఉంచితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పాలల్లో నానబెట్టుకున్నాం కదండి, ఈ అటుకులు కూడా వేసి బాగా అటుకులన్నిటికీ కూడా ఈ పాకం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పాలల్లో నానబెట్టడం వల్ల కమ్మగా ఉంటాయండి, బాగుంటుంది. ఈ స్వీట్ అనేది ఆల్మోస్ట్ మనకి చక్కెర పొంగలి టేస్టే వస్తుంది అనమాట. అక్కడ మనం రైస్ అనేది వాడతాం కదా, ఇందులో అటుకులు వాడతాము, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కృష్ణాష్టమికి మనం ఏంటంటే అటుకులతోటి ఏదో ఒక నైవేద్యం చేస్తాం కదా, ఈసారి ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్వామివారికి కూడా అటుకులు అంటే చాలా ఇష్టం కదా. ఇది దగ్గరగా వచ్చి ఇలా అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక టూ మినిట్స్ పక్కన ఉంటే ఇలా పొడి పొడిగా అవుతుందండి. ఇలా పక్కన పెట్టుకుంటే పొడి పొడిగా అవుతుంది.
ఇలా మనం స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవడం ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.